గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం 75 సంవత్సరాల స్వాతంత్ర మరి ఉద్యమంలో భారతీయులు అనేక రంగాలలో మరి అభివృద్ధి చెందారు. ఇంకా అభివృద్ధి చెందాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. అభివృద్ధి చెందాల్సిన ప్రాంతాలు కానీ, ముఖ్యంగా భారతదేశంలో అనేక రకాల కొండ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి మరి గిరిజనులు కానీ, మరి మైదాన ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వెనుకబడిన వర్గాలు కానీ ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి మరి మా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ టీచర్స్ ఫెడరేషన్ తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఉపాధ్యాయులకు, మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలపైన మరి ఈనాడు గాంధీజీ గారికి మేము మొరపెట్టుకుంటున్నాం. ఏమంటే అప్గ్రేడేషన్ మరి జరపాలి, మున్సిపాలిటీలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలి. అలాగే మరి 84 జీవోను రద్దు చేయాలి. ఇవన్నీ రద్దు చేసి మున్సిపల్ ఉపాధ్యాయులకు కూడా న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ మరి మహాత్మా గాంధీ గారికి మా యూనియన్ తరఫున నివాళులు అర్పిస్తున్నాం.
ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గాంధీ జయంతిని పురస్కరించుకొని సమస్త ఉపాధ్యాయులకు మరి యావత్ మంది ప్రజలకు, పాత్రికేయ సహోదరులకు UTF జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు UTF రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరిగింది. ఈ సత్యాగ్రహ దీక్ష ముఖ్యమైన విషయం ఏంటంటే, మున్సిపల్ టీచర్లకు చాలా కాలం నుంచి పేరుకుపోయిన చాలా సమస్యలను ఈరోజు మన ముందుకు నాయకులు తీసుకొస్తున్నారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు తీసుకున్న సమస్యలు తీసుకురావడము, అవి పరిష్కరించకపోవడము, ఇలా గత 35 సంవత్సరాల నుంచి ఇదే తంతు జరుగుతూ ఉంది. ఈరోజు కూడా సీనియర్ ఉపాధ్యాయులకు తప్ప జూనియర్ ఉపాధ్యాయులకు PF సౌకర్యం లేదు. ఇది చాలా దారుణమైన చర్య. అదేవిధంగా అర్బన్ ప్రాంతంలో అనేక పాఠశాలలు ఉన్నాయి. మనం కదిరి లాంటి పురపాలక సంఘాన్ని తీసుకుంటే కేవలం ఇక్కడ 2 మున్సిపల్ హై స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. దాదాపు 1,30,000 మంది జనాభా ఉన్న ప్రాంతంలో 2 మున్సిపల్ హై స్కూల్ ఉండడము చాలా శోచనీయము. మనము దీన్ని ఖండించాలి. మరి అధికారులు కానీ పాలకులు కానీ మున్సిపల్ స్కూళ్ళను విజిట్ చేసి అక్కడ ఉండే సమస్యలు ఏమిటి, వారు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఒక్కొక్క పాఠశాల 300 మంది 400 మంది విద్యార్థులు ఉన్నారు, ఇంతమంది ఉపాధ్యాయులు ఉన్నారా, సరిపడా ఉపాధ్యాయులు ఉన్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇటీవల కాలంలో కొన్ని పాఠశాలలు అప్గ్రేడ్ చేయడం జరిగింది. అప్గ్రేడ్ చేసిన పాఠశాలలకు పోస్టులు ఇవ్వకుండా కేవలము వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో అరకొరగా వాటిని భర్తీ చేసి ఏ విధంగా విద్యారంగాన్ని మున్సిపాలిటీ పాఠశాల విద్యార్థులను ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తుంది ప్రభుత్వము. వెంటనే ఈ యొక్క విషయం పైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా జీవో నంబర్ 84ను రద్దు చేయాలి. అర్హత గల మున్సిపల్ ప్రధాన ఉపాధ్యాయులకు ఎంఈఓలుగా, అర్బన్ ఎంఈఓలుగా ప్రమోషన్లు కల్పించాలని చెప్పేసి ఈ సత్యాగ్రహ దీక్ష చేపడుతున్నాము. దీనికి మన మున్సిపల్ సోదరులు మరియు పట్టణ ప్రజల్లో కూడా చైతన్యం కలిగించి మున్సిపల్ పాఠశాలలో మన పిల్లల విద్యార్థి భవిష్యత్తు కోసము మనతో పాటు నడిచి వారి యొక్క సమస్యలు సాధించుకొని విద్యార్థుల భవిష్యత్తు పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై UTF.